Amaravati Kathalu Maha Rudrabhishekam. స్నానమాడు తండ్రి, కన్నీళ్ల కాగావు, కష్టాల్లో వేగావు, ఎండల్లో మండావు, ఒళ్ళు ఉడికిపోయింది, కళ్ళు కమిలిపోయాయి. సంతత ధారల తలారా నీళ్ళోసుకుని చల్లబడు తండ్రి, చల్లబడి ముందుకు చూడు నా తండ్రి. హరహర మహాదేవ, నరహర మహాదేవ. అల్లా నల్లకొండల్లోంచి పరుగు పరుగున వచ్చిందయ్యా కృష్ణమ్మ. నెమలిపించపు ఛాయ చీర చుట్టాబెట్టి, పాలకొంగుల ఛాయ పట్టు రైకా కట్టి, లోయలో జాలుగా బారుజడ వేసుకుని, కొండపుప్పొడి తేనె ఒడిలోన వంపుకొని, కోనపక్షుల రవము కొంగులో కప్పుకొని, వాగుల్ల వంకల్ల రాసుకుంటూ దూసుకుంటూ, గుట్టపుట్టల మించి గబగబా దూకుతూ, అందెల్లు గల్లుమన, మట్టెల్లు జల్లుమన, ఝణఝణ పెళపెళ గలగల సరసరా ఉరకలతో పరుగులతో తరలి వచ్చిందయ్యా కృష్ణమ్మ. ఆ ఒడ్డు ఈ ఒడ్డు అంతని తాకుతూ అమ్మ తల్లిలా అలల చేతులు అన్ని వైపులా విప్పుతూ పిలుస్తోందయ్యా కృష్ణమ్మ. స్నానమాడు తండ్రి, శాంతించు తండ్రి, ఓ హరుడా, ఓ నరుడా, అన్ని పుణ్యనదులకు ఆత్మలా వచ్చిందయ్యా వాహిని. రాత్రి ఏం నిద్రపోయావో, ఏం చెడ్డకల వచ్చిందో, గతమెంత జీర్ణమైందో. లే తండ్రి, లే, లేచి స్నానమాడు. కాళ్ళు కడుక్కునే నీళ్లు, దాహమాపే నీళ్లు, ఒళ్ళు నిమిరే నీళ్లు, చల్లబరిచే నీళ్లు దోసిళ్ల పట్టి అక్షయగా తెచ్చానయ్యా, లే. అప్పుడే కృష్ణ ఒడ్డిన ఆడంగులు స్నానాలు చేస్తున్నారు. మగవాళ్లు లోతులకి వెళ్ళి ఈతలు కొడుతున్నారు. పిల్లలు కోసురాళ్ల మించి ఎగిరెగిరి దూకుతున్నారు. కొత్తగా కాపురానికొచ్చిన వైదేహి ఇంకా రాలేదు. అత్తగారు కృష్ణకొచ్చి అరగంట దాటిందే, వైదేహి ఇంకా రాలేదేమా అని ఎదురు చూస్తున్న రాధకి గబగబా తొట్రుపడుతూ వస్తున్న వైదేహి కనిపించింది. వైదేహి సరాసరి నిలువు లోతులో స్నానం చేస్తున్న రాధ దగ్గరికి వెళ్ళింది. ఇంత ఆలస్యమైందేం అంది రాధ. ఇంటి పని అంది వైదేహి. రాధ సూటిగా వైదేహి మొహంలోకి చూసింది. అమ్మ దొంగ, దొరికిపోయింది. మీ అత్తగారు బయటకొచ్చాక మీ ఆయన ఇప్పటిదాకా ఉండి ఇప్పుడే కదూ పొలం వెళ్ళాడు అంది రాధ. వైదేహి తెల్లబోయి సిగ్గుతో ముకుళించుకుపోయింది. కొత్త పెళ్లి కూతురివి సరేగాని నీ ముఖం మీద తోకచుక్కలా చెరిగిపోయిన బొట్టు అసలు కథంతా చెప్పేస్తోంది అంది రాధ. సిగ్గు పట్టలేక బుడుంగున నీళ్లలో మునిగింది వైదేహి. నీళ్ల అడుగున ఎంత సిగ్గుతో ముడుచుకుపోయిందో, ఎంత ముసిముసి నవ్వులు నవ్వుకుందో ఆ కృష్ణమ్మకే తెలియాలి. వందల మంది ముత్తైదువులు మగవాళ్లు స్నానాలు చేసి శుభ్రగాత్రులై ఎవరి పనులకు వాళ్ళు వెళుతున్నారు. నువ్వు తనివి తీరా తలారా స్నానం చేయి తండ్రి, చేయవలసిన పని చేతుల నిండా ఉంది.
పరుచుకుంటున్న సూర్యకిరణాల్లా లోకంలో నవ్వులు వినిపిస్తున్నాయి. పొద్దున్నే ఇసుకలో ఆడుకుంటున్న పిల్లలు ఇసుక చిట్టి గుప్పెట్లో పట్టి ఒకరి మీదకు ఒకరు విసురుకుంటూ కిలకిలా నవ్వుతున్నారు. ఇసుకలో ఒకరినొకరు కింద పడవేసుకుంటూ ప్రపంచాన్ని జయించిన వీరుల్లా పొంగి పొంగి నవ్వుతున్నారు. వాళ్లను చూసి అప్పుడే విచ్చిన పువ్వులు నవ్వుతున్నాయి. ఆ పక్క శ్రీదేవి తులసికోట దగ్గర కూర్చుని తనలో తనే మురిసిపోయి నవ్వుకుంటోంది. కాపురానికొచ్చి పదేళ్లైనా కడుపు పండలేదు. అత్తమామల సాధింపులయ్యాయి, ఆడబిడ్డల ఈసడింపులయ్యాయి. నిన్ననే నిన్ననే తెలిసింది తను తల్లి కాబోతున్నట్లు. అత్త మెచ్చుకుంది, ఆడబిడ్డ అలంకారాలు చేసింది. ఇక భర్త సరే సరి. శ్రీదేవి కడుపు నిమురుకుంటూ పుట్టబోయే బిడ్డను తలుచుకుంటూ ముసిముసిగా తృప్తిగా నవ్వుకుంది. తులసీ దళాలు గాలికి ఊగిపోయాయి. అన్నదమ్ములు తోడికోడళ్ళు పెద్ద పండగ జరుపుకుంటున్నట్లు ఆ వరండాలో ఒకటే నవ్వులు. ఆ రెండు కుటుంబాలు విడిపోయి పదేళ్లైంది. వాళ్ల మధ్య మాటలు లేవు, పిలుపులు అంతకన్నా లేవు. ఒకే రక్తం పంచుకున్న వాళ్ళు బద్ధ శత్రువులైపోయారు. అన్న ఇంట్లో శుభకార్యం పదేళ్ల ఇనప తెరను ముక్కలు ముక్కలు చేసింది. వాడు పిలిస్తే వస్తా అన్నాడు తమ్ముడు. దానికేం పిలుస్తా అన్నాడు అన్న. పిలిచాడు, వచ్చాడు, కలిసిపోయారు. పదేళ్ల కబుర్లన్నీ ఒక్క రోజులోనే చెప్పుకోవాలని కాబోలు ఒక్కటే మాటలు. వాళ్ళ అయ్యకాలం జ్ఞాపకం తెచ్చుకున్నారు. కలిసిమెలిసి ఒకళ్ళ ముద్ద ఒకళ్ళు అందుకుంటున్నట్లు వరస నవ్వులు. దీపావళి పండగనాడు రాముడు తారాజువ్వలు కాలుస్తుంటే విశాలమైన ఛాతీ వైపు, పొడవాటి చేతుల వైపు ఆశగా తలుపు చాటు నుంచి చూస్తుంది ప్రమీళ. అలా చూస్తున్న ప్రమీలని తను చూడాలని ఉన్నట్టుండి చిచ్చుబుడ్డి వెలిగిస్తే ఆ వెలుగులో తన కోసం వెలిగించిన దీపకాంతిలో పట్టుచీర కొంగుచాటు నుంచి ప్రమీల నవ్విన నవ్వు, ఆ నవ్వు కోసమేగా రాముడు మర్నాడే పెళ్లి ముహూర్తం నిశ్చయించమని తొందరపెట్టింది. లక్ష్మి సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడుతూ పాట ఆఖరి చరణం మొగలీ పువ్వంటి మొగుణ్ణివ్వవే అనగానే చెలులు చెప్పకుండా వాళ్ళ బావను తీసుకొచ్చి అక్కడి నుంచో పెడితే లక్ష్మి పళ్ళెం అక్కడే వదిలేసి చెంగున గెంతటము తీసిన పరుగు చూడవలసిందే. ఇంట్లోకెళ్ళి ఆయాసంతో చేయి గుండె మీద వేసుకుని సిగ్గుతో నవ్వుకున్నా నవ్వో, ఆ నవ్వులన్నీ కోసుకొచ్చానయ్యా. ఇటు నవ్వులు, అటు కన్నీళ్ళు. సంతలో గొడ్లమ్మబోయిన కొడుకు రౌడీ తగాదాల్లో ఇరుక్కోగా డబ్బు దోచుకొని కొడుకుని హతమార్చి కాలువలో పారేశారని విన్న క్షణం నుంచి సూరమ్మ కన్నీటికి అడ్డం ఉన్నదా? ఏ ఓదార్పు ఆ తల్లికి తిరిగి కొడుకునివ్వగలదు? లంకకు గొడ్లు తోలుకుపోయిన భర్త వరద ముంపులో బలైపోగా బొట్టు మీద బొట్టు మెత్తుకున్నదే గాని ఆ ఇల్లాలు చూపు లంక మించి తిప్పిందా? కళ్ళు ధారలవటం మానాయా?
తాత తండ్రులు కట్టిన ఇల్లు, పెళ్లి పేరంటాలు జరిగిన ఇల్లు, పాపలుయ్యాలలూగిన ఇల్లు అప్పు కింద తాకట్టయిపోగా ఇల్లు విడిచిపోతున్న పంతులుగారు ఇంటి బయటకొచ్చి ఒక్కసారి ఇంటివైపు చూసినప్పుడు జారిన అశ్రుక్షణమో, మళ్ళీ ఆ గడపకి పసుపు రాసుకునే యోగ్యత లేదని పంతులుగారి భార్య గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి మొక్కుతున్నప్పుడు ఆమె కన్నీటికి చెరిగిన కుంకుమరేఖలో, ఏటికేడాది భార్యా పిల్లలతో సహా ఆ పొలంలో పనిచేసి రక్తం ధారబోసి పంటలు పండిస్తే ఉన్నట్టుండి ఒక్క రాత్రి పంటంతా తుఫాను మింగేస్తే గట్టునున్న రైతులం తల్లి ఇదే న్యాయం, పిల్ల పెళ్లి చేద్దాం అనుకున్నానే, ఇంటిదానికి కడియాలు కొందాం అనుకున్నానే, పెళ్ళి లేదు కడియాలు లేవు, ఆఖరికి అన్నం కూడా లేకుండా చేసావా అమ్మ అంటుంటే ఆ రైతు కళ్ళంట రాలిన కన్నీళ్లకు భూమి బద్దలవదో. ఆ నవ్వులన్నీ ఆ కన్నీళ్లన్నీ కలబోసి తెచ్చాను తండ్రి. ఆ నవ్వులు నీవు విన్నవే, ఆ కన్నీళ్లు నీవు చూసినవే. ఆ రెంటినీ కలిపి నా రెండు చేతులా నీకు అర్పిద్దామని వచ్చానయ్యా. తెచ్చానయ్యా నూటొక్క బిందె వాసన గట్టి మోసుకుంటూ వచ్చానయ్యా దూర దూరాల నుంచి. అగాధాలు తవ్వి అంతరంగాలు తొలిచి ఆకాశగంగని పాతాళగంగని కలబోసి ఒకే జాలుగా మళ్ళించి స్వచ్ఛంగా నా గుండె పంటగా ప్రవహింపజేశానయ్యా. లే తండ్రి లే, తలార తనివితీర స్నానమాడు, స్నానమాడి శాంతించు నరుడా, దీవించు హరుడా. హరహర మహాదేవ, హరహర మహాదేవ.